శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై మూడులో చివరి suryagrahanam ఎప్పుడు? గ్రహణం సమయంలో చేయాల్సిన ముఖ్యమైన విషయాలు ఇవే. జ్యోతిష శాస్త్రంలో సూర్యగ్రహణం మరియు చంద్రగ్రహణం సంభవించడం చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. సూర్యచంద్రుల గ్రహణం ఏర్పడినప్పుడు దాని ప్రభావం భూమిపై ఉన్న ప్రతి జీవిపై ఉంటుంది. ఈ ఏడాదిలో మొదటి సూర్యగ్రహణం ఇరవై ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడున ఏర్పడింది. ఇప్పుడు చివరి సూర్యగ్రహణం అక్టోబర్ నెలలో జరగబోతోంది. అదే సమయంలో జ్యోతిష్యం మరియు మత విశ్వాసాలు గ్రహణాన్ని ఒక అశుభకరమైన సంఘటనగా చూస్తాయి. గ్రహణం యొక్క చెడు ప్రభావాలను నివారించడానికి ఏం చేయాలో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే ముఖ్యంగా చెప్పాలంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏడాదిలో చివరి సూర్యగ్రహణం అక్టోబర్ పద్నాలుగున శనివారం రోజు సంభవిస్తుంది. అశ్వని అమావాస్య తిథి రోజున సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం చిత్తా నక్షత్రంలో మరియు కన్యారాశిలో కంకణాకార గ్రహణం రూపంలో ఏర్పడుతోంది. భారతదేశంలో ఈ గ్రహణం కనిపించదు. గ్రహణం సమయం ఏంటంటే అక్టోబర్ పద్నాలుగు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి అర్ధరాత్రి రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈ గ్రహణం పశ్చిమ ఆఫ్రికా, దక్షిణాఫ్రికా, ఆర్కిటిక్, అట్లాంటిక్, ఉత్తర అమెరికా వంటి దేశాలలో కనిపిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహణం రోజున సూతకం నుంచి గ్రహణం ముగిసే వరకు పదునైన వస్తువులను గర్భిణీ మహిళలు ఉపయోగించకూడదు. ఈ సమయంలో గర్భిణీ మహిళలు పదునైన ఆయుధాలు, పదునైన వస్తువులను పొరపాటును కూడా తాకకూడదు. సూర్యగ్రహణం రోజున దాని చెడు ప్రభావాలను నివారించడానికి ఒక కాంస్య గిన్నె తీసుకొని ఇప్పుడు అందులో కొద్దిగా నెయ్యి వేసి రాగి నాణెం వేయాలి. ఇప్పుడు ఈ గిన్నెలో మీ మొహాన్ని చూసి ఈ నెయ్యి మరియు నాణ్యాన్ని అవసరమైన వారికి దానం చేయడం ఎంతో మంచిది. ఇంకా చెప్పాలంటే సూర్యగ్రహణం సమయంలో స్నానం చేయకూడదు. గ్రహణానికి ముందు మరియు తర్వాత స్నానం చేయడం మంచిది. అలాగే సూర్యగ్రహణం సమయంలో గోధుమలు, రాగి, బెల్లం దానం చేయాలి. అలాగే గ్రహణం సమయంలో భోజనం చేయకూడదు. అంతేకాకుండా గోర్లు మరియు జుట్టు కత్తిరించుకోవడం కూడా నిషేధించబడింది.